ప్రస్తుతం మనం ramoji film సిటీలోని ప్రధాన గేట్ ద్వారా ఉన్నాము. నిన్న రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి ramoji rao గారు తుది శ్వాస విడిచడం జరిగింది. అయితే గత కొంతకాలంగా వారు అనారోగ్యంతో చాలా బాధపడుతున్నారు. దాంట్లో భాగంగా నిన్న మూడు గంటల నుంచి బాగా సీరియస్ అయ్యి నాలుగు గంటల యాభై నిమిషాలకు మరణించడం జరిగింది. వారు మీడియా రంగంలో ఎన్నో గొప్ప గొప్ప సంస్థలను ఏర్పాటు చేసి ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. అందులో నేను కూడా ఒక వ్యక్తినే. నా మొట్టమొదటి ఉద్యోగం కూడా ఈనాడు సంస్థలని స్టార్ట్ అయింది. సో ఈ విధంగా ఎంతోమందికి, ఎన్నో వేల మందికి ఉపాధిని చూపించడమే కాకుండా ఎంతో మీడియా మిత్రులకు ఒక ఒక మార్గాన్ని చూపించి ఎన్నో సంస్థలు కూడా ఏర్పాటు చేశాడు. మార్గదర్శి సంస్థకు కూడా వ్యవస్థాపకంగా చేసి ఈరోజు కొన్ని వేల మందికి ఉద్యోగాలను కల్పిస్తున్నాడు. వారి పార్థివ దేహాన్ని సందర్శించడానికి ఎంతో రాష్ట్రంలోని లేదా దేశంలోని వివిధ ప్రముఖులు, విఐపీలు వారిని సందర్శించడానికి వస్తున్నారు. వారిని మనం ఈ గేట్ ద్వారానే ప్రధానంగా చూస్తున్నాము. ramoji rao పార్థివ దేహాన్ని సందర్శించడానికి రాష్ట్రంలోని అనేక మంది ప్రముఖులు వస్తున్నారు. ఢిల్లీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సంతాపాన్ని వ్యక్తపరిచారు. అయితే సిఎస్, తెలంగాణ రాష్ట్ర సిఎస్ గారికి ఫోన్ చేసి ప్రభుత్వ లాంఛనాలతో, అధికార లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించినట్టుగా వారు తెలియజేశారు. ఈ మీడియా దిగ్గజాన్ని చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర సంబంధించిన కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ కూడా సందర్శించనున్నారు. పేద ప్రజలకు కానీ, అట్టడుగు వర్గాలకు కానీ ప్రభుత్వ దృష్టికి తీసుకురా తీసుకురావడంలో వారి పాత్ర మీడియా రంగంలో చాలా గొప్పది. ఆ పాత్రను నిజాయితీగా, నిర్వీర్యంగా వాళ్ళు ramoji rao గారు కానీ వారి టీం కానీ పోషించారు. సో ఇప్పటికి కూడా వారి ఆదర్శాల మేరకే, వారి స్ఫూర్తితోనే, వాళ్ళ ఉన్న వారు నేర్పిన క్రమశిక్షణనే ఇప్పటి వరకు ఇదే రంగంలో నెరవేరాలని అదే ఆశయాన్ని వాళ్ళు ఇప్పుడున్న సిబ్బంది, వాళ్ళ అబ్బాయి కానీ, వాళ్ళ అరుణ్ కుమార్ గారు కానీ, వాళ్ళ మిగతా సిబ్బంది కానీ అదే వారున్న ఆశయాలనే నెరవేర్చాలని కోరుతూ వారు ఈ సందర్భంగా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు.